Hi friends, welcome to J S T V. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా వీడియోని మరియు నా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో మొత్తం చూడండి, నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నా. సో ఈరోజు ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే, మనకి అందరికీ తెలిసినటువంటి మరి బ్యాంక్, అది చాలా ఒకప్పుడు బాగా మంచి పర్ఫార్మెన్స్ చేసినటువంటి బ్యాంక్ అనమాట, yes bank. So yes bank అనేది ఒకప్పుడు బాగా పర్ఫామ్ చేసింది. సో యాక్చువల్గా ఆ బ్యాంకు షేరు అప్పుడు భారీగా పడిపోయి వందలలో ఉన్న షేరు రూపాయల్లోకి వచ్చేసింది అనమాట. సో డిఫాల్టర్స్ వల్ల అది జరిగింది. సో డిఫాల్టర్స్ బ్యాంకు రుణాలు తీసుకున్న వాళ్ళు కట్టకపోవడం వల్ల, తర్వాత ఫైనాన్షియల్ క్రైసిస్ రావడం వల్ల ఆ షేర్ అనేది భారీగా పడిపోవడం జరిగింది. అంటే ఎంత పడిపోయిందంటే పద్నాలుగు రూపాయలకి వచ్చిందనమాట. అంటే పదహైదు వందలు వెయ్యి రూపాయల పైన జరిగిన షేర్ అది పద్నాలుగు రూపాయలకి వచ్చిందనమాట. సో తర్వాత రికవర్ అవుతూ అవుతూ ఇప్పుడు లేటెస్ట్గా ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై ఒక్క రూపాయి, ఈరోజైతే ముప్పై ఒక్క రూపాయి ముప్పై ఒక్క రూపాయి డెబ్బై పైసలు జరుగుతుంది నేను ఈ వీడియో చేసినప్పటికీ. ఈ రెండు మూడు రోజుల నుంచి ఒక కనీసం అంటే ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ పెరిగింది షేరు, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఈజీగా పెరిగింటుంది. కారణం ఏంటంటే యాక్చువల్గా ఎస్ బ్యాంక్ వచ్చేసి మన హెచ్డిఎఫ్సి బ్యాంక్ వాళ్ళు ఎస్ బ్యాంక్ యొక్క స్టేక్ని nine point to ten point ten ten percent వరకు వాళ్ళు దాంట్లో స్టేక్ అనేది తీసుకోవడం జరిగింది. సో ఇన్వెస్ట్మెంట్స్ అనేది వాళ్ళ యొక్క బ్యాంకులో పది శాతం వరకు వీళ్ళ వీళ్ళ యొక్క పెట్టుబడులు అనేది పెట్టడం అనేది జరిగిందనమాట. దీనివల్ల అమాంతంగా ఈ షేర్ అనేది ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి బాగా పెరుగుతూనే వస్తుందన్నమాట. ఇప్పుడు ఎంత ఉంది? ముప్పై ఒక్క రూపాయ డెబ్బై పైసలు జరుగుతుంది ఈరోజు. మరి ఎప్పటికైనా కూడా అది మంచిగా పర్ఫామ్ చేస్తుంది మీరు, ఎందుకంటే బ్యాంకులన్నీ ఇప్పుడు బాగానే ఉన్నాయి, ఆల్మోస్ట్ ఆల్ బాగున్నాయి. బట్ ఇదొక్కటే చాలా ఘోరంగా పడిపోయింది అనమాట. సో రీజన్ అది. సో ఎస్ బ్యాంక్ అనేది పెద్ద పెద్ద బ్యాంకింగ్ వ్యవస్థనే. ఇప్పుడు ఈ మధ్యకాలంలో మీకు చూసినట్టయితే ఎస్ బ్యాంక్ వచ్చేసి క్రెడిట్ కార్డులు, తర్వాత డెబిట్ కార్డ్స్, బ్యాంక్ అకౌంట్స్ కానీ బ్రాంచెస్ కానీ చాలా ఇంప్రూవ్మెంట్స్ జరిగాయి, ఇంప్లిమెంట్స్ జరిగాయి. సో పర్ఫార్మెన్స్ కూడా బాగానే చేస్తుంది. సో మీకు ఒకవేళ స్టడీ చేయండి, ఇంకా మీకు మంచిది అనిపిస్తే మీరు తీసుకోండి. సో అది మీ వ్యక్తిగతం అనమాట. సో లాంగ్ టర్మ్ అయితే మనము పెట్టుకోవచ్చు దాన్ని. నేను యాక్చువల్గా కొన్ని షేర్లే కొన్నాను నిన్న, నాకు ఎందుకో ఈ వార్త విన్న తర్వాత నేను తీసుకున్నాను.
ఇంకా ఏమన్నా ఒకవేళ పడితే లో అయితే మాత్రం యావరేజ్ చేసుకుంటూ పోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ తీసుకోకూడదు, ఏదో ఒక three hundred two hundred three hundred తీసుకోవాలి, మళ్ళీ తగ్గినప్పుడు ఒక కొంచెం తీసుకోవాలి. సో ఎందుకంటే ఎలక్షన్స్ మూమెంట్లో పెద్ద మొమెంటం అనేది పెద్దగా ఉండకపోవచ్చు. ఎందుకంటే ఎలక్షన్స్ మూమెంట్లో మీకు తెలియదేం కాదు, ఇంకా ఇప్పుడు డ్రామా అనేది చేంజ్ అవుతుంది. ఓకే, ఫైనాన్షియల్ డ్రామాలన్నీ చేంజ్ అవుతాయి. సో కాబట్టి అది గుర్తుపెట్టుకోండి. మరి స్టడీ చేయండి, మంచి షేరు, ఒకవేళ భవిష్యత్తు ఉన్నటువంటి షేర్ కాబట్టి. మేము యాక్చువల్ ఫోర్టీన్ రూపీస్కి వచ్చినప్పుడు మేమంతా అనుకున్నాం, మా ఫ్రెండ్స్ అంతా ఇక్కడ లోకల్గా, ఎప్పటికైనా పోతుందంటే అప్పటికే ఇంకా ఏమైనా ఘోరంగా పడిపోతుందేమో అని దాన్ని పట్టించుకోలేదు. ఫ్రాంక్గా చెప్పాలంటే అసలు దాన్ని పట్టించుకోలేదు. ఏందిరా ఇంత ఘోరంగా పడిపోయింది ఇది, ఫోర్టీన్ రూపీస్కి వచ్చింది, వందలలో ఉన్న షేరు అనేసి వదిలిపెట్టేశాం. అది ఉన్నట్లుండి మళ్ళీ చిన్నగా రికవర్ అయితే ముప్పై ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్కి డబల్ త్రిబుల్ అయితే వచ్చింది. అఫ్ కోర్స్ ఆ రోజు తీసుకుంటే ఎంత పద్నాలుగు రూపాయలు అంటే మనకు చూడండి, వెయ్యి షేర్లు తీసుకున్నా పద్నాలుగు వేల రూపాయలు అయ్యేది కదా. ఓకే, సో ఇప్పుడు ఇలాంటి షేర్లు ఎట్లా అంటే మనం వదిలిపెట్టేసామంటే తీసేసుకొని ఇంకా నూరు రూపాయలు రెండు వందలు అయినప్పుడు మనం అమ్మచ్చు. అంటే భవిష్యత్తులో మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంది. సో కాబట్టి అది డబ్బు పోయిందనే పెట్టాలి యాక్చువల్గా. అంటే బ్యాంక్ షేర్ అంత ఈజీగా జీరో అది చాలా ఘోరంగా అయితే పోవు. బట్ ఆ చిన్న investment కదా, ఇప్పుడు వెయ్యి షేర్లు అనుకోండి ముప్పై వేలు అవుతుంది ఈరోజు పెడితే. సో ముప్పై వేల రూపాయల అమౌంట్ అంటే ఇంకా మనము మర్చిపోయి వదిలిపెట్టేసేయాలి దాన్ని. ఒక టూ త్రీ ఇయర్స్ అట్లా వదిలిపెడితే లాంగ్ టర్మ్లో మంచి ఒక నూరు రూపాయలు కానీ నూట యాభై రూపాయలు వచ్చే అవకాశం ఉండొచ్చు. ఎందుకంటే ఇంకా పెరుగుతూ ఉంటుంది. ఒకసారి ఇంకా హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఇన్వాల్వ్ అయిందంటే మంచి బ్యాంకింగ్ వ్యవస్థ కదా, హెచ్డిఎఫ్సి మంచి సపోర్ట్ ఉన్నట్లే అదొకటి. తర్వాత ఒక మంచి మ్యూచువల్ ఫండ్ ఇంకోటి కొత్తగా కొత్తగా రిలీజ్ కాబోతోంది, హెచ్డిఎఫ్సి బ్యాంక్ సంబంధించింది. నేను దానికి సంబంధించిన వీడియో ఒకటి చేస్తాను, తొందరలో చేస్తాను, ఇంకా టైం ఉంది దానికి. సో అది ఖచ్చితంగా మీరు ఆ వీడియో కూడా చూడండి. సో మీరు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే నేను మ్యూచువల్ ఫండ్కి సంబంధించినటువంటి ఎన్ఐఎస్ఎం ఎగ్జామ్, డిస్ట్రిబ్యూటర్ ఎగ్జామ్ అనేది రాస్తున్నాను. ఈ మంత్ ఫిఫ్టీన్త్ ఉంది అది. సో తొందరలో మనం మ్యూచువల్ ఫండ్కి సంబంధించినటువంటి విస్తృతమైన వీడియోస్ చేస్తాము. అంతేకాదు ఇంకొక గుడ్ న్యూస్ ఏంటంటే ఇక మనం వెనక వెనకబడకుండా ఒక కంపెనీతో కూడా టైఅప్ అయ్యాం. వెల్తీ అనేసి ఒకటి పెద్ద కంపెనీ అనమాట. సో ఒక సెబీ నుంచి పర్మిషన్ పొందినటువంటి ఒక పెద్ద కంపెనీ. దాని ద్వారా మనము వాళ్ళ ప్రొడక్ట్స్ అన్నిటిని మనం ఈవెన్ డిమాట్ అకౌంట్స్ కానీ ఏవైనా కూడా మనం చే చేయొచ్చు అనమాట. మనకు రైట్స్ ఉంటాయి. సో అది కూడా మనం తొందరలో పర్మిషన్స్ వస్తాయి. ఇక మీదట మీకు ఈ ఇన్వెస్ట్మెంట్స్ కానీ share market కానీ తర్వాత మ్యూచువల్ ఫండ్స్ గురించి వీడియోస్ చేయడానికి ఏం ప్రాబ్లం లేదు, మనం చేయొచ్చు కూడా మన ఛానల్లో. సో కాబట్టి మీకు మంచి సలహాలు ఇవ్వడానికి నేను ఎప్పుడు సిద్ధంగా ఉంటాను. నా అనుభవాలను మీకు సలహాలుగా ఇవ్వడానికి నేను ఇప్పుడు రెడీగా ఉంటాను. సో ఒకటి నేను మీకు సజెషన్ అయితే నేను చేయడం లేదు, మీ ఇష్టం, మీ వ్యక్తిగతం. ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ అంటే మన డబ్బులు కాబట్టి మనం పది మందిని అడిగి పది చోట్ల ఎంక్వైరీ చేసిన తర్వాత పెడితేనే మంచిదని నేను కోరుకుంటున్నా. తొందరపడి ఎవరో ఏదో చెప్పినారని లేకపోతే ఎవరో పెట్టారని మాత్రం దయచేసి చేయొద్దండి. ప్రతి ఒక్కటి మీరు చదవండి, మీరు చూడండి. బ్లైండ్గా అయితే ఎప్పుడు కూడా మార్కెట్లో మూవ్ కావద్దు, మూవ్ అయితే నష్టాల పాలవుతారు. Thank you very much. Bye.